ఫ్రెండ్స్ ఇవి వచ్చేసి బొంత పక్కిలు. ఇవన్నీ కలిపి మా అమ్మ నూట యాభై రూపాయలకి అయితే కొనింది. దీంట్లో మనకేంటంటే ఒక పెద్ద పక్కి అయితే ఉంది. ఇదిగోండి, ఇది చూస్తున్నారు కదా, ఇది కూడా పక్కేను. పక్కిలో ఇది పెద్ద సైజ్ అంట. నాకు తెలిసి ఏంటంటే పక్కిలు అంటే చాలా చిన్నవి, ఇంత ఉంటాయి అనుకుంటా. ఫస్ట్ టైం ఇప్పుడు నేను చూస్తున్నాను ఇంత పెద్ద పక్కినైతే. ఇప్పుడు ఈ పక్కిలు ఎలా తోముతారో చూడండి. ఒక బండ పైన పక్కినేసి ఇట్లా ఆ పులుసు మొత్తం బాగా సాదేస్తా ఉన్నారు. ఇదిగోండి, అలా సాదుతున్నప్పుడు పొక్కు అంతా వచ్చేస్తా ఉంది. ఇదిగోండి, బాగా సాదిన తర్వాత దానికి పులుసు అంతా పోయింది. ఇప్పుడు చూడడానికి చాలా నీట్ గా ఉంది. తోమేసిన తర్వాత పక్కిని ఆ పక్క ఈ పక్క రెక్కలు క్లీన్ చేసుకుని తర్వాత తోక కట్ చేసేసారు. తర్వాత పై భాగాన్ని తీసి దాని లోపల ఉండేది మొత్తం నీట్ గా తీసేశారు. మామూలుగా బిళ్ళ పక్కిలు ఉంటాయి కదా, ఆ పక్కిలు అయితే చాలా ఓపిక్ గా మనం అటికలో వేసుకొని నిదానంగా తిప్పుకుంటా ఉండాలా. అలా తిప్పుకుంటా ఉంటే వాటి పులుసు అంతా ఊడిపోతా ఉంటది. ఈ బొంత పక్కిలు తోమడానికి చాలా సులభంగా ఉంటాయంట. చాలా మంది పెద్దోళ్ళు చెప్తా ఉంటారు, ఈ బొంత పక్కిలు తింటే బాలింతలకి పాలు బాగా పడతాయంట. వీటిని అన్నింటినీ నీట్ గా తోమేసి ఉప్పేసి ఇలా తోముకుంటే లాస్ట్ లో వీటికి బలగుంటే బలగపోతది. ఈ బొంత పక్కిల్ని మొత్తం నీట్ గా తోమేశారు. నెక్స్ట్ వీటితో మా అమ్మ చేత చింతాకు పొడేసి పక్కిలు ఎగిరైతే చేపిస్తాను. ఫ్రెండ్స్, మన వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.